హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Prayanam. ఈరోజు మన ప్రయాణం తమ్నేల్ చూసే ఉంటారు మీరందరూ. కోనసీమ తిరుమల ఏడు శనివారాల వెంకన్న స్వామి దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నామండి. తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి అయితే మనం వెళ్తున్నామండి. నేనైతే ఈరోజు భీమవరం నుంచి అయితే బయలుదేరుతున్నానండి. ఎందుకంటే ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను, అక్కడి నుంచి అయితే మేము వాడపల్లి వెళ్ళాలనుకుంటున్నాము. భీమవరం స్టేషన్కి అయితే వచ్చేసాము ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్కే స్టేషన్కి వచ్చేసాము. ఎక్కడి నుంచి అయితే ట్రైన్ ఉంటుంది. ట్రైన్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఈ ట్రైన్ ఎక్కబోతున్నాము. ట్రైన్ అయితే ఎక్కేసామండి. అందరూ కూడా వాడపల్లికి అనుకుంటా ఫుల్ స్లీప్లో ఉన్నారు, ఎర్లీ మార్నింగ్ కదా. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ట్రైన్ అయితే మూవ్ అయింది, వెళ్తున్నాము. భీమవరం స్టేషన్ అయితే దాటిపోతున్నాము. ఎర్లీ మార్నింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో వాతావరణం. భీమవరం నుంచి వెళ్ళే వాళ్ళైతే మాత్రం తణుకులో దిగాలి. తణుకు నుండి మూడో నెంబర్ ప్లాట్ఫామ్ పక్కన అయితే ఆటో స్టాండ్ అయితే ఉంటుందండి. అక్కడ నుంచి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారండి డైరెక్ట్ వాడపల్లికి. వైజాగ్ నుంచి మీరు వచ్చినట్లయితే రాజమండ్రిలో అయితే మీరైతే దిగాలండి. రాజమండ్రి నుంచి మీకు డైరెక్ట్ వాడపల్లి బస్సెస్ అయితే ఉంటాయి. కాకపోతే లిమిటెడ్ టైమింగ్ అయితే ఉంటుంది. లేదు అనుకుంటే మీరైతే రావులపాలెం అయితే వెళ్ళిపోవచ్చండి. అక్కడ నుంచి అయితే మీకు ఆటోస్ అయితే చాలా అవైలబుల్ ఉంటాయి డైరెక్ట్ వాడపల్లికి. విజయవాడ వైపు నుంచి వచ్చే వాళ్ళైతే మాత్రం మీరు తణుకులో దిగిపోవడం మంచిదండి. ఎందుకంటే చాలామంది రాజమండ్రిలో దిగి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు. అది బాగా లాంగ్ ట్రిప్ అవుతుంది. మీరు తణుకులో దిగిపోయి ఉంటే అక్కడి నుంచి అయితే డైరెక్ట్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే డైరెక్ట్ వాడపల్లి టెంపుల్కి అయితే మీరు వెళ్ళిపోవచ్చు. వాడపల్లి అయితే వచ్చేసామండి. మెయిన్ పార్కింగ్ ఇదేనండి. చూడండి పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, అస్సలు వెళ్ళలేము. ఎందుకంటే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే పెద్దవాళ్ళే లైన్లో నిల్చోలేక చాలామంది కళ్ళు తిరిగి పడిపోయే వాళ్ళైతే నేను చూశాను. అందుకని మీరు పిల్లలతో వస్తే మాత్రం శనివారాలు తప్పించి మిగతా ఏ రోజైనా రండి. టికెట్ కౌంటర్కి అయితే వచ్చేసాము. ఇవైతే యాభై రూపాయల టికెట్ కౌంటర్స్ అండి. ఇక్కడ మనకి ఉచిత దర్శనం, అలాగే యాభై రూపాయల టికెట్, అలాగే రెండు వందల రూపాయల టికెట్, అలాగే వెయ్యి నూట పదహారు రూపాయల టికెట్ అయితే ఉంటుందండి. తిరుపతిలో మనకి విమాన వెంకటేశ్వర స్వామి ఎలాగైతే దర్శనమిస్తారో ఈ గుడి దగ్గర కూడా గుడి గోపురం పైన విమాన వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు చూడండి. ఈ స్వామిని మీరు మొక్కుకుంటే మాత్రం మీకు విదేశీ ప్రయాణం అయితే కలుగుతుందని నమ్మకం అండి. ఈ దేవస్థానంలో ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందండి.
ఈ పండుగలు జరిగినప్పుడు ఊరంతా భక్తులతో నిండిపోతుందండి. తిరుపతిలో మనకి సేవకైతే ఎలా ఉంటారో ఇక్కడ కూడా సేవకి వెళ్తారండి భక్తులు. చూడండి, సేవకు వచ్చిన భక్తులు అనమాట వీళ్ళందరూ కూడాను. ఈ దేవస్థానం గోదావరి నది ఒడ్డు పక్కన ఉండడం వల్ల ఆలయం చుట్టుప్రక్కల చెట్లు, శుభ్రత చాలా బాగా కనిపిస్తుంది. ఏడు శనివారాలు మీ మొక్కు తీర్చుకున్న తర్వాత ఏదో ఒక శనివారం లేదంటే ఏదో ఒక రోజు వచ్చి ఒక ప్రత్యేక పూజ అయితే చేయించుకోవాలండి కుటుంబ సంయుక్తంగా. ఏడు శనివారాలు ఒక్క కోరిక కోసం స్వామివారి ముందు కూర్చుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇది కేవలం నమ్మకమే కాదండి, ఎంతోమంది వాళ్ళ కోరికలు నెరవేరినాక చెప్పిన వాస్తవం. ఈ దేవస్థానం పక్కనే ఒక గోశాల అయితే ఉందండి. అక్కడ ఆవులు పిల్లలు పాలు త్రాగే దృశ్యాలు చాలా చక్కగా కనిపిస్తాయండి. చూడ్డానికి చాలా ఆనందంగా ఉంటుంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చే భక్తుల నమ్మకం ఒకటేనండి, ఇక్కడికి వస్తే మన బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇక్కడ ప్రతి శనివారాలు కూడా అన్నదాన ప్రసాదం అయితే జరుగుతుందండి. మీరు గుడి నుంచి బయటికి రాగానే పక్కన చాలా బొమ్మలు, అలాగే దేవుని విగ్రహాలు, చేతికి కట్టుకునే తాళ్ళు అన్నీ కూడా ఉంటాయండి. ఇలాంటి దైవశక్తి స్థలాన్ని ఒక్కసారి కాదు ఎన్నోసార్లు దర్శించుకోవాలి. శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి లభించాలని ఆశిస్తూ ధన్యవాదాలు. మీరు ఎప్పుడైనా వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారా? మీ కోరిక నెరవేరిందా? అలా అయితే కింద మెన్షన్ చేసి అందరితో షేర్ చేసుకోండి. కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఏదైనా చెప్పడం మర్చిపోయి ఉంటే మీరైతే కామెంట్ చేసి చెప్పండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది, అలాగే చూసే వాళ్ళందరికీ కూడా దీని గురించి తెలుస్తుందండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.